హిందూపురంలో వాసవి క్లబ్ వారు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా బెంగళూరు రోడ్లో ఉన్న రామాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించి దాతల సహకారంతో అన్నదానం నిర్వహించారు. సాయంత్రం వాసవి ధర్మశాలలోని పరమేశ్వరి హాల్ ఆవరణం వెలుపల అతిథులచే దీపారాధన చేయించి అందరి సభ్యులచే దీపారాధన చేయించారు. అనంతరం వాసవి క్లబ్ రెండు వేల ఇరవై నాలుగు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జిల్లా గవర్నర్ సమక్షంలో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడిగా ఎం రామ్మూర్తి, కార్యదర్శిగా ఎం రాజేంద్ర గుప్తా, ట్రెజరర్గా శశికుమార్లు ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై మూడులో ఉత్తమ సేవలందించినందుకు గాను ఉత్తమ క్లబ్ అవార్డు అందించారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు మన హిందూపురం వాసవి క్లబ్ వారికి ఉత్తమ క్లబ్ అవార్డు అందించారు. అలాగే best president award K S Suryanarayana గారికి, బెస్ట్ సెక్రటరీ అవార్డు బాలాజీ గారికి, best treasurer award T S Sasikumar గారికి అందించారు. నూతన వాసవి క్లబ్ ప్రమాణ స్వీకారం ప్రెసిడెంట్గా మార్కాపురం రామమూర్తి గారు, సెక్రటరీగా ఎం రాజేంద్ర గుప్తా గారు, ట్రెజరర్గా టిఎస్ శశికుమార్ గారు, జోన్ చైర్పర్సన్గా కెఎస్ సూర్యనారాయణ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథి కట్టా అమర్ గారి ప్రసంగంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్లబ్బుల సేవల గురించి తెలియజేస్తూ ఈ సంవత్సరం చేయవలసిన సేవల గురించి తెలియజేశారు. గవర్నర్ వెంకటేశ్వరరావు గారి ప్రసంగంలో క్లబ్బులకు అందించే సేవలు, స్కీముల గురించి తెలియజేశారు. అధ్యక్షులు అంగీకార ఉపన్యాసంలో ముందుగా తనని ఎన్నుకున్న వారికి కృతజ్ఞతలు తెలియజేసి నూతన కార్యక్రమం గోసేవను ప్రతి నెల నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్ అంతర్జాతీయ డైరెక్టర్ కట్టా అమర్ గారు, జిల్లా గవర్నర్ వెంకటేశ్వరరావు గారు, మాజీ అంతర్జాతీయ ఉపాధ్యక్షులు దాసా సందేశ్ గారు, సుంకు చంద్రశేఖర్ గుప్తా గారు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జేపీకే రాము గారు, యువజన సంఘం అధ్యక్షులు ఎన్ఆర్ రాఘవేంద్ర గారు, జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు రాంప్రసాద్ గారు, జోన్ చైర్మన్ సూర్యనారాయణ గారు, క్లబ్ మాజీ అధ్యక్షులు కళా హరి గారు, సుబ్రహ్మణ్యం గారు, బాలకృష్ణ గారు తదితరులు విచ్చేశారు. వాసవి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే పి బాలకృష్ణ గారు మన క్లబ్ పార్టీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కేసీడీఎఫ్ సుక్కు చంద్రశేఖర్ గారిని, వెంకటేశ్వరరావు గారు to the dais please. Two one two three one two one two three.
అష్టైశ్వర్యాలు ఈరోజు చాలా వైభవంగా ప్రతిష్ఠ చేసుకున్నాము. చాలా వైభవంగా జరిగిందంటే అమ్మవారు కరుణిస్తుంది. జై వాసవి. ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము.
ధీమహి. అందరూ చెప్పండి. ఓం వాసవాంబాయ ధీమహి.
విఘ్నరాజ గణపతే విఘ్నమూల గణపతే విద్యాధర గణపతే
వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సింధు ఆత్మహారతి అందుకోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో స్నేహ దీపం వెలుగ ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిరుతుము విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. బోలో వాసవి మాతాకి.
అందరూ మీ ఎద మీద ఆర్యవైశ్యులందరూ మీ ఎద మీద ఇలా చేయి ఉంచుకోండి. కుడి చేతిని ఛాతి మీద ఉంచుకోండి. ఆర్య వైశ్య కులదైవం లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యము, అహింస, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను నా కుటుంబం అంతా స్నేహం, సేవ, పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య వైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్య వైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై వాసవి.
రెండేళ్ళు అమ్మవారు వాసవి ప్రెసిడెంట్ పదవి నుంచి ఎన్నో సేవలు ముందుకు తీసుకుని పోయినాం. ఇప్పుడు మా యంగ్స్టర్ని యంగ్స్టర్స్ అంతా ఎన్నో వాసవి మాత సేవలు అందించాల్సిందిగా కొత్త ప్రెసిడెంట్కి మా పదవి ఇస్తున్నాము. ఈరోజు విశేషమైన రోజు అంటే మన నాన్నకు కానీ తాతలకు కానీ ఎవరికి చిక్కుండే పార్టీ మనందరికీ చిక్కింది. కారణం ఏమంటే రామ ప్రతిష్ఠ జరిగింది, మనమే ధన్యులు, ఎన్నో ఏళ్ల కలలో తీరింది. అదే ముహూర్తంలోనే మా క్లబ్ ప్రెసిడెంట్ పదవి కావాలని ఆయన పేరు కూడా రామమూర్తినే. అందరూ రెండు ఏళ్ళు మంచి సేవలు అందించి ఇంకా పేరు పొందాలని వారు కోరుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఇంతవరకు దాన్ని సాగించాము. ఇంకా ముందు కూడా ఆర్యవైశ్యుల సేవలు ఏ విధమైన కానీ సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి రెండేళ్ళు కూడా ఇంకా మా వాళ్ళు ఇంకా మంచి సేవలు అందించి మీ ఆశీర్వాదాలు పొందాలని ప్రెసిడెంట్ పదవి తీసుకున్నారు. వారు కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు రాముడు ప్రసాదించాల్సిందిగా, అమ్మవారు ప్రసాదించాల్సిందిగా మీరందరూ శ్రీరామచంద్రమూర్తి పాదపద్మములు గోవిందో
జై Vasavi. Very good, very good. ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ నాకు తెలిసిన వాళ్ళు, నేను వచ్చేసి అందరికీ మీకు అందరికీ తెలిసిన వాళ్ళే. ఈరోజు చీఫ్ గెస్ట్ గా ఈ ప్రోగ్రామ్ ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ కి పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక రెండు నిమిషాలు వాసవి క్లబ్ అంటే ఏమి అని మనం కొద్దిగా తెలుసుకుందాం అనిపించింది. మీలో చాలా మందికి తెలుసు వాసవి క్లబ్ అంటే ఏమని, తెలియకుండా వాళ్ళకి కొంచెము కల్వ కల్వకుంటి చంద్రసేన గుప్తా గారు ఫౌండరు, తొమ్మిది మందితో వాసవి క్లబ్ అని స్టార్ట్ చేసినారు. ఈరోజు దేశ విదేశాల్లో ఇంటర్నేషనల్ క్లబ్ గా పేరు పొంది ఈ వాసవి క్లబ్ మోటి మోటో అంటే ఏమి, వాసవి క్లబ్ చేసే కార్యక్రమాలు, వాసవి క్లబ్ అంటే ఏమి అనేదంటే మూడు మోటోస్ ఉన్నాయి వాసవి క్లబ్కి. ఫస్ట్ వచ్చేసి సర్వీస్. మనము ఆర్యవైశ్యులు అంటే మనం సర్వీస్ చేసే దాంట్లో ప్రతి ఒక్కరూ ముందు చేయన్నోళ్లే. ఇట్లా మనం చూపించేదే కానీ ఇట్లా అనేది ఎప్పుడూ లేదు. అది మన ఆర్యవైశ్యుల గొప్పతనము. సర్వీస్ ప్రతి ఊర్లోనూ ప్రతి క్లబ్, ఎన్ని క్లబ్లు అయితే ఉన్నాయో అన్ని క్లబ్లు సర్వీస్ చేయాలనేసి main theme, main aim Vasavi club service ఒకటి. రెండోది వచ్చేసి మన వాళ్ళందరూ వచ్చేసి లీడర్స్ గా ఎదగడం లేదు. ఎక్కడికక్కడికి మనం చాలే చాలే అనుకుంటున్నాం. ఈ లీడర్షిప్ లీడర్షిప్ క్వాలిటీస్ ఏముండాలా, లీడర్షిప్ ఎట్లా మనం లీడర్స్ గా ఎదగాల, రేపు మన వ్యాపారంలో మనం లీడర్ గా ఎట్లా ఎదగాలనేది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని ఉంటాయి వాసవి క్లబ్ లో. వాల్ట్ అనేది వాసవి లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది.
జై వాసవి. డయాస్ మీద ఉన్న పెద్దలకి, మన ముందున్న మన వాసవియన్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన వాసవి క్లబ్ hindupur వారికి ఇన్స్టలేషన్ గా నన్ను పిలిచినందుకు గవర్నర్ గా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అసలు వాసవి క్లబ్స్ లో ఈ ఇన్స్టలేషన్ ఎందుకు పెట్టుకుంటామంటే, మన క్లబ్ లో క్రితం సంవత్సరంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీలు ఈ సంవత్సరం వచ్చేటటువంటి వాళ్ళకు ఉత్సాహం కలిగించడానికి, వాళ్ళు చేసిన కార్యక్రమాలు తెలియపరుస్తూ ముందు కాలంలో వీళ్ళు ఎంత బాగా చేయాలని తెలియపరచడానికి ఈ ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ ని మనం ఇక్కడ ఏర్పరచుకుంటాం అన్నమాట.
చాలా ప్రెస్టీజియస్ అవార్డు. సుమారుగా ఒక రెండు వేల క్లబ్లు ఉంటే పది క్లబ్లు ఇరవై క్లబ్లకు మాత్రం బెస్ట్ క్లబ్ అవార్డు వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే రెండు వందల డెబ్బై మంది ఇంటర్నేషనల్ ఆఫీసర్లు ఉంటే ఆ రెండు వందల డెబ్బై మంది నుంచి పది మందిని బెస్ట్ ఇంటర్నేషనల్ ఆఫీసర్స్గా సెలెక్ట్ చేశారు. Recon level two incharge Vasavian golden star K C G Dasa Sandesh అని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు అప్రిషియేట్ చేస్తూ సిల్వర్ మెడల్ ఇచ్చారు. సిల్వర్ మెడల్ కన్నా ఇది నిజంగా ఎప్పుడో తీసుకునేకి, ఈరోజు రాముల వారి ప్రతిష్ట జరిగిన రోజు తీసుకునేకి చాలా అదృష్టం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే క్లబ్ అధ్యక్షుడు సూర్యనారాయణ కానీ దాసా సందేశ్ గారు కానీ మాకెప్పుడో డిసెంబర్లో ఇచ్చేశారు, ఆ రోజు ఏం విశేషం లేదు. కానీ ఈరోజు శ్రీరాముల వారి ప్రతిష్ట జరిగిన రోజు, అలాంటి రోజు ఈ జిల్లాకు చార్టర్ గవర్నర్ సందేశ్ గారు అంటే రెండు వేల పదిలో జిల్లాకు మొదటి గవర్నర్. ఆ మొదటి గవర్నర్కు అవార్డు ఇచ్చే అవకాశం నాకు కలిగింది కాబట్టి నిజంగా నేను హ్యాపీ అవుతున్నాను.
మద్రాసు
అక్క చెల్లెలు కూడా అందరూ ఆశీర్వాదం చేసే వాళ్ళ సమస్యగా బాగా ఎదగాల్సిందిగా ఆశీర్వాదం చేసేందుగా జై బోలో వాసవి మాతాకి.
ఎన్నికయ్యారు. మన క్లబ్ వైస్ ప్రెసిడెంట్ ఉంటూ టెంపుల్ కు చైర్మన్ కావడం మన క్లబ్ సభ్యులకు అందరికీ గర్వకారణం. కాబట్టి క్లబ్ తరఫున ఆయన అందరూ హానర్ చేస్తారు.
ఈరోజు రెండు వేల పదిలో సంగీత నవీన్ వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. నాకు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వాళ్ళే ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆర్యవైశ్య ఆర్యవైశ్యనే వస్తుంది ఇప్పుడు ఉన్నాం కాబట్టి వాసవి క్లబ్ ఆ వనితాకి సెక్రటరీగా ఉన్నారండి వాళ్ళు.
ఆ విధంగా ఎన్నో స్వలాభాలు దీని నుంచి తీసుకోవచ్చు. దానికోసమే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మన వాసవి క్లబ్ హిందూపూర్కు అమర్ గారిని, వారి భార్యని, వాళ్ళ కుమార్తెను కూడా ప్రతి ఒక్కరు క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
నేను
శశికుమార్ అనే నేను హిందూపురం
వాసవి క్లబ్ నాకు అధ్యక్షుని కాదు సెక్రటరీ
సెక్రటరీగా
ట్రెజరర్గా
అంగీకరిస్తూ
అంగీకరిస్తూ
సంస్థ యొక్క నియమావళికి
సంస్థ యొక్క నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్
బద్ధుడనై వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలను
ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు
పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు
అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ
క్లబ్ సభ్యుల ఐక్యతకు ఉన్నతికి
ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
విశిష్ట సేవలను అందిస్తూ
విశిష్ట సేవలను
అందిస్తూ
క్లబ్ కీర్తి పద ప్రతిష్టలను
క్లబ్ కీర్తి ప్రతిష్టలు పెంపొందించి
పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి
ప్రగతి పదంలో
నడిపించడానికి
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని సభా సాక్షిగా
అందిస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా
వాసవి మాత సాక్షిగా
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కె వెంకటేశ్వరరావు గారికి, అలాగే మన గౌరవ అతిథులు గోల్డెన్ కేసీ సందేశ్ గారికి, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ సభ్యులైన జనరల్ సెక్రటరీ అయిన ఏసీజీఎం ఎం రాజేంద్ర గారికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింతగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.